నేను వచ్చేసి ఈరోజు కువైట్ వాళ్ళకి వచ్చేసి chicken machubus అయితే చేస్తున్నాను. అరబీలో వచ్చేసి జిజాజ్ machubus అంటారు. ఇది ఏ విధంగా చేస్తాను ఈ వీడియోలో కానీ చూడండి. మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి, ఎందుకంటే క్లియర్గా ఉంటుంది. అట్లాగే నాకు ఇష్టమైన chicken machubus ఇది. నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకి వచ్చేసి చికెన్ chicken machubus అయితే చేస్తున్నాను. ఇది ఏ విధంగా చేస్తానేది ఈ వీడియోలో అయితే కనుక క్లియర్గా అయితే ఉంటుంది చూడండి. నేనైతే కనుక ఇంతకుముందు అయితే ఒకసారి అయితే అప్లోడ్ చేశాను. ఇప్పుడు మరి కామెంట్లో అది ఏ విధంగా చేస్తారు అంటే కనుక నేను మా ఇంట్లో చేసే పద్ధతి ప్రకారం అయితే కనుక చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక రెండు కోళ్ళు అయితే నేను కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ విధంగా నేనైతే రెండు కోళ్ళు అయితే కనుక వేయను, ఒకటిన్నర కోడి అయితే వేస్తాను. నేను కట్ చేయడం అయితే ముక్కలు ఆ విధంగా కట్ చేస్తాను. మామూలుగా అయితే కన్నా కొందరి ఇళ్ళలో ఒక సగంని మళ్ళీ ఇంకా సగం చేస్తారు. అట్లా నేనైతే ఒక కోడిని రెండు ముక్కలుగా చేస్తాను. ఇంకా ఆ విధంగా పెట్టేసి దాంట్లో అయితే నేను ఉడికి నీళ్ళు అయితే వేస్తాను. మామూలుగా అందరి ఇళ్ళలో ఒకలాగానే చేయరు. మళ్ళీ మర నేను ముందే చెప్తున్నాను, మా ఇంట్లో చేసే పద్ధతి అయితే నేను చెప్తున్నాను చూడండి. నీళ్ళు అయితే వేసినాను కదా, నీళ్ళు అయితే వేసిన తర్వాత ఇప్పుడు పైన వచ్చే వేస్ట్ అంతా తీసేసి, ఆ పైన ఉండే వేస్ట్ అంతా తీసేసి ఎర్రగడ్డ, ఒక సగం నిమ్మకాయ, క్యాప్సికము ఈ మూడు అయితే కానీ నేను దాంట్లో వేస్తాను. మామూలుగా అయితే కానీ వేరే ఇళ్ళలో అయితే కానీ మామూలుగా దానికి వేసేటివి వేరే ఉంటాయి. నేనైతే కానీ చెప్పాను కదా. ఇప్పుడు అవి కోళ్ళు మనం కోళ్ళు ఉడికేటప్పుడు వచ్చేసి నేను గరం మసాలా, పసుపు, మిరియాల పొడి, జీలకర్ర పొడి, లవంగాల పొడి, యాలకుల పొడి అవి అయితే వేస్తాను. అవి ఉడికిన తర్వాత అవి తీసుకుపోయి ఓవెన్లో అయితే పెట్టేస్తాను. మనం ఏ నీళ్ళు అయితే ఉడికించినామో చికెన్ ఆ నీళ్ళల్లో ఆ బియ్యం వేసి అన్నం అయితే చేస్తాను. అట్లాగే చూడండి, కోళ్ళు అయితే నేను ఓవెన్లో పెట్టి కాల్చినాను కదా, ఎర్రంగా ఆ విధంగా వచ్చినాక ఆ విధంగా వచ్చేసినాక తీసుకొచ్చేసి మనం ఇప్పుడు అన్నం అయితే చేసినాం కదా, మనం కోడి అయితే ఏ దాంట్లో ఉడకబెట్టినామో అది నీళ్ళలో నేను మసాలాలు చెప్పాను కదా, నేను చెప్పిన మసాలాలు మాత్రమే నేను అన్నంలో అయితే వేస్తాను. ఇది వచ్చేసి అషు. ఈ అషుకు వచ్చేసి ద్రాక్ష, నేను ఎర్రగడ్డలు మాత్రమే వాడతాను. శనగబ్యాళ్ళు కూడా వేయచ్చు. నేను మా ఇంట్లో శనగబ్యాళ్ళు అయితే ఎక్కువ ఇష్టంగా తినరు, అందుకు నేనైతే శనగబ్యాళ్ళు వేయను. ఇప్పుడైతే కన్నా అది అషు పెట్టేసి మళ్ళీ కోళ్ళు మనము ఇప్పుడు కా కాల్చినాం కదా ఓవెన్లో పెట్టి అవి కూడా పెట్టేస్తాను. machubus అయితే రెడీ అయిపోయింది. నేను మా ఇంట్లో చేసే పద్ధతి ప్రకారం అయితే కానీ ఇది చేస్తున్నాను. నేను ఇంతకుముందు వేరే ఇంట్లో పని చేసేటప్పుడు అయితే కన్నా ఈ విధంగా కాదు, అది వేరే విధంగా చేస్తా ఉన్నాను. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలాగా చెప్పాను కదా. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. దయచేసి సపోర్ట్ అయితే చేయండి ప్రతి ఒక్కరు. నేను ఈ మధ్య పెట్టే ప్రతి ఒక్క వీడియోకి అయితే కానీ సపోర్ట్ అయితే బాగానే చేస్తున్నారు. ఇలాగే నాకు మీ సపోర్ట్ ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. దయచేసి సపోర్ట్ అయితే చేయండి. చూశారు కదా, మర్చి.